నమస్కారం, అటీవి న్యూస్ ఛానల్ కి స్వాగతం. అప్పు తిరిగి ఇవ్వమంటే బెదిరిస్తున్న కౌన్సిలర్ భర్త కులం పేరుతో దూషించాడని రాజమ్మ ఆరోపణ. డబ్బులు అడిగితే చంపేస్తామంటూ సోదరుల బెదిరింపు. బెల్లంపల్లి తమ వద్ద 3,23,000 రూపాయలు అప్పుగా తీసుకొని తిరిగి ఇవ్వమని అడిగితే వార్డు కౌన్సిలర్ భర్త పత్తిపాక రాజ్ కుమార్, అతని సోదరుడు పత్తిపాక మురళీలు కులం పేరుతో దూషించి చంపుతానని బెదిరింపులకు పాల్పడ్డారని బెల్లంపల్లి పట్టణం అంబేద్కర్ నగర్ కు చెందిన ఆయిలా రాజమ్మ అనే మహిళ ఆరోపించారు. రాజమ్మ తెలిపిన వివరాల ప్రకారం తన కుమారుడైన ఆయిలా రామస్వామి వద్ద 2022 నవంబర్ 10వ తేదీన అదే వార్డుకు చెందిన కౌన్సిలర్ భర్త అయిన పత్తిపాక రాజ్ కుమార్ అవసరం నిమిత్తం 3 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నట్లు ఆమె తెలిపారు. అందుకుగాను తమకు పత్రం రాసి ఇచ్చినట్లు వారు పేర్కొన్నారు. తర్వాత వివిధ తేదీలలో తమ వద్ద నుండి 23,000 రూపాయలు తీసుకున్నాడని, మొత్తం 3,23,000 రూపాయలు తమకు పత్తిపాక రాజ్ కుమార్ అప్పు ఉన్నట్లు పేర్కొన్నారు. అప్పుగా తీసుకున్న డబ్బుల విషయమై తాము అడగగా అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అంటూ దాటవేస్తూ వచ్చాడని, తన కుమారుడు ఈ నెల 4వ తేదీన సాయంత్రం సమయంలో పత్తిపాక రాజ్ కుమార్ ఇంటికి వెళ్లి డబ్బులు అవసరం ఉన్నాయి అని ఇవ్వమని అడగగా కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న అతని తమ్ముడు పత్తిపాక మురళి అనే వ్యక్తి తనను కులం పేరుతో దుర్భాషలాడి అవమానించాడని, అనంతరం రాజ్ కుమార్ అతని సోదరుడు మురళి కలిసి మళ్లీ డబ్బుల గురించి అడిగితే చంపుతామని బెదిరించినట్లు ఆమె ఆరోపించడం జరిగింది. ఇట్టి విషయంపై ఇప్పటికే ఫిర్యాదు చేయడం జరిగిందని, తనను బూతులు తిట్టి తన కులాన్ని కించపరిచిన పత్తిపాక మురళిపై చట్టపరమైన చర్యలు తీసుకుని పత్తిపాక రాజ్ కుమార్ వద్ద నుండి తమకు రావాల్సిన డబ్బులు ఇప్పించి న్యాయం చేయాలని వారు వేడుకున్నారు.
నా పేరు ఐల రామస్వామి సన్న బానయ్య, వార్డు నంబర్ 3. పత్తిపాక కౌన్సిలరు భర్త రాజ్ కుమార్ గారు సంవత్సరం అవుతుంది. 3,23,000 రూపాయలు తీసుకున్నారు అప్పుగా తీసుకున్నారు. మరి వారు వాయిదాలు పెట్టుకుంటా వాయిదాలు పెట్టుకుంటూ వచ్చారు. మొన్న గత మరి 4వ తారీఖు రోజున 5 గంటలకు సమయం పోయినాము. అమ్మ నేను పోయిన తర్వాత వారు మురళీను ఉరకచ్చేసి మాది కూడా ఇది కూడా అని రకరకాలమైన తిట్టి మా అమ్మని ఏందే అందే దెంగై మా ఇంటి ఎందుకు వస్తున్నారని చెప్పి భయంకరమైన బూతులు తిట్టారు మా అమ్మని. ఆ తర్వాత తిట్టిన తర్వాత మళ్ళీ రాజ్ కుమార్ గారు వచ్చేసి నేను చంపుతారా, నీకు డబ్బులు నేను ఇయ్యనియ్యను, నువ్వేం చెప్పుకుంటే చెప్పుకోపో, నువ్వేం పీకుతో పీక్కోపోరా అని ఆయన కూడా బాగా బూతులు తిట్టేసి నా డబ్బులు నువ్వు ఎక్కడ అడుకుంటే అడుకోపోరని నన్ను భయపెట్టించారు. తర్వాత ఇద్దరిని కూడా మా అమ్మని నన్ను ఇంకోసారి వస్తే మా ఇంటి ముందు వస్తే నేను మిమ్మల్ని చంపేస్తా అని మురళి కానిస్టేబుల్ మురళి గారును, తర్వాత మరి కౌన్సిలర్ గారు కూడా ఇద్దరు లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి మా ఇంటికి వస్తే, మా గుమ్మం కాడికి వస్తే మీ ఇద్దరిని చంపేస్తానని కూడా వార్నింగ్ ఇచ్చారు. మా డబ్బులు మాకు దయచేసి ఇప్పించగలరని మరి మేము కోరుతున్నాము. మరి ఈ ఇబ్బందులు చాలా ఎదుర్కొంటున్నాం. బస్సులో కూడా మరి అందరు చెప్పినామని నన్ను కూడా అనేక మాటలు ఆయన కూడా తిట్టారు మురళి గారు. మురళి తిట్టారు. తిట్టిన తర్వాత నేను కూడా అడిగలు ఇంటికి రావడం జరిగింది. దయచేసి ఈ యొక్క డబ్బులు ఇప్పించగలరని నేను మనవి చేస్తున్నాను. ఆ తర్వాత మరి డిసిపికి మరి మేము పరిధిగా పోయి ఆ డిసిపి గారికి ఇచ్చాము మంచిర్యాలలో. ఆ తర్వాత మళ్ళీ ఏఎస్ఐ కూడా సిఐ కూడా ఇచ్చాము. తర్వాత ఏసీపీకి ఇచ్చాము. తర్వాత సిపి కూడా ఇచ్చాము. ఆ తర్వాత దరఖాస్తు ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా మరి తీసుకొని మళ్ళీ రేపు రాము అని అన్నారు. మళ్ళీ తర్వాత వాళ్ళు కూడా మళ్ళీ ఫోన్ చేయలేదు. వాళ్ళు రాసుకొని వెళ్ళిపోయిన తర్వాత మరి వాళ్ళు ఏమీ ఇంకా మాకు జవాబు ఇవ్వలేదు. అది కూడా మాకు కేసు పెట్టాలని, వారి మీద చట్టప్రకారంగా మరి చర్య తీసుకోవాలి, వారిని శిక్షించాలని మరొకసారి నేను మనవి చేస్తున్నాను.
పేరు వానయ్య. మేము ఆ నంబరు మాది మూడో నంబరు. అంటే ఆయన మించోడని దోస్తని నా కొడుకు ఇచ్చిండు. కానీ అప్పనే అప్పు తీసుకున్నాడు, నేను ఇస్తానన్నాడు, ఇచ్చడం లేదు. పిల్లల ఫీజు కట్టాలని ఆయన బాబు బాధపడు. మేము అడిగిన కొద్దీ 5,000 పెట్టిండు. మళ్ళీ ఆ రోజు పోతేనేమో మూడోసారి పోయిన మళ్ళీ ఇద్దరం ఉన్నాం. ఈ రాజకుమారి తమ్ముడు ఉరికొచ్చిండు, ఇక కొడతానని. మీరు ఎందుకు వచ్చిండు మా ఇంటికి, ఏమిటికి వచ్చిండు అని మీడికి కొడతానని ఉరికొచ్చిండు. మీ కులము అంటే, మా కులము అంటే మేము మాది గోళం గీది గోళం అనుకుంటాం, ఎందుకు రావాలి మా ఇంటికి అని ఆయన వచ్చిన. ఆయన అయిపోయినాక మళ్ళీ ఈ రాజకుమార్ మళ్ళీ ఊరికి వచ్చి ఆయన కూడా నువ్వు ఎందుకు వచ్చినావు అని కొట్టుదానికి ఊరికి వచ్చిండు.
అది 3,000. 3,000.
3,23,000 రూపాయలు. మరి నా కొడుకుకు ఫీజు కట్టాలయ్యా పైసలు అని మేము అడుగుతాను పోతే ఇట్లా మీరు వచ్చి కొట్టడానికి వచ్చుడు, మస్తు తిట్టిండు, కులము భేదం అది అని, మాది వాళ్ళు గీది వాళ్ళు ఇట్లా అనుకుంటా తిట్టుకుంటా ఉంటే మేము బాధపడుకుంటా ఒక్క మాట కూడా నేను అనలేదు. నీ కొడుకు అసోంటివి అయ్యా, నా కొడుకు నీ కొడుకు ఇద్దరు ఒక్కటే అని నేను అన్నా. నా కొడుకు అయితే నువ్వైతే ఇద్దరు దోస్తువి, నీ తండ్రి బాగాలేకుంటే ఇచ్చిండు కదా, నీ ఇచ్చి నా ఇప్పుడు నా మనవడికి కూడా ఫీజు కట్టాలి నువ్వు ఇవ్వాలని నేను అన్నా. గంతే అన్నాము. అయ్యా కొట్టడానికి వచ్చిండు, తిట్టిండు, మేము బాధపడుకుంటూ ఇంటికి వచ్చేసినాం.